ఎన్నికల్లో ఓడిపోయి ఇంకా ఏడాది కూడా పూర్తి కాలేదు. ఆ పార్టీకి 11 సీట్లు మాత్రమే వచ్చాయి. అయినా ఇంకా jagan mohan reddyకి జనాల్లో ఉన్న ఆదరణ మాత్రం ఎక్కడా తగ్గినట్టు కనిపించడం లేదు. ఇంకా చెప్పాలంటే అధికారంలో ఉన్నప్పుడు కన్నా ఇప్పుడే jagan mohan reddy కోసం జనాలు విపరీతంగా వస్తున్నారు. అది పులివెందులైనా శ్రీకాకుళమైనా jagan mohan reddy వస్తున్నాడంటే చాలు జనాలు వేల సంఖ్యలో అక్కడికి వచ్చేస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో ysrcp 11 సీట్లకు మాత్రమే పరిమితమైంది. అధికార కూటమి పార్టీలు jagan mohan reddy పని అయిపోయింది, ఇంకా ఆ పార్టీ మూసేసుకోవాల్సిందే అంటూ నిత్యం హేళన చేస్తూ ఉన్నారు. ఇంకా మీడియా సంగతి అయితే చెప్పనక్కర్లేదు. ysrcp party close అంటూ హెడ్డింగులు, డిబేట్లు పెట్టి ఊదరగొడుతున్నారు. ఒకరిద్దరు నాయకులు పార్టీని వీడి వెళ్ళిపోగానే ఇంకా jagan mohan reddy పని అయిపోయిందంటూ మాట్లాడుతున్నారు. కానీ వాస్తవ పరిస్థితులు మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఉన్నాయనే చెప్పాలి. jagan mohan reddy ఎక్కడికి వెళ్ళినా సరైన సమాచారం లేకపోయినప్పటికీ jagan కోసం జనాలు విపరీతంగా వచ్చేస్తున్నారు. ఆ జనాలు కేవలం పులివెందులలోనో లేక రాయలసీమలోనో అయితే ysrcp అక్కడ బలంగా ఉందిలే అనుకోవచ్చు. కానీ పోయిన ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాని ఉత్తరాంధ్ర, కోస్తా ప్రాంతాల్లో కూడా jagan mohan reddy కోసం జనాలు ఎగబడుతున్నారనే చెప్పాలి. మొన్న గుంటూరు మిర్చి యార్డుకి వచ్చినప్పుడు కావచ్చు, నిన్న తెనాలిలో పెళ్లికి వచ్చినప్పుడు కావచ్చు, జనాలు మాత్రం విపరీతంగా వచ్చేశారు. సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తున్నారు. jagan mohan reddyని చూడంగానే ఎంతో ఉత్సాహంగా కేరింతలు కొడుతున్నారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వెళ్ళినప్పుడు కూడా రాని జనం jagan mohan reddy వెళ్తే వస్తున్నారు. మొదటి నుంచి జనమే jagan mohan reddy బలం. jagan జనాల్లో ఉన్నంతసేపు ఆ పార్టీ శ్రేణులు చాలా ధీమాగా ఉంటారు. కానీ అధికారం వచ్చాక jagan mohan reddy జనాల్లోకి పెద్దగా రాకపోవడం, పబ్లిక్ మీటింగులు తప్ప జనాలతో కానీ కార్యకర్తలతో కానీ డైరెక్ట్ కనెక్షన్ లేకపోవడం వల్లే పోయిన ఎన్నికల్లో ఆ పార్టీ అంత దారుణమైన ఓటమిని చూడాల్సి వచ్చింది. కానీ ఎన్నికల్లో ఓడిపోయిన మరుసటి రోజు నుంచే jagan mohan reddy తన పొరపాట్లను గ్రహించి జనాల్లో ఉండే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఎన్నికలకు ఎంతో సమయం ఉన్నప్పటికీ జనాల్లోనే ఉంటూ కార్యకర్తలకు, సామాన్య ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. జనాలు కూడా అదే స్థాయిలో jagan mohan reddyని ఆదరిస్తున్నారనే చెప్పాలి. ఎక్కడికి వెళ్ళినా విపరీతంగా వచ్చేస్తున్నారు. మరోవైపు jagan పని అయిపోయింది అంటున్న నాయకులు, మీడియా వర్గాలు ఈ జనాలను చూసి డబ్బులిచ్చి తెచ్చుకున్నారంటూ తమకు తాము ధైర్యం చెప్పుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా ఓడిపోయిన తర్వాత పార్టీని వీడి వెళ్ళిపోయిన నాయకులు కూడా ఇప్పుడు పరిస్థితులను చూసి అనవసరంగా వచ్చామని తమ దగ్గర వారికి చెప్పుకొని బాధపడుతూ ఉన్నారు. సో మొత్తానికి jagan mohan reddyకి జనాల్లో విపరీతమైన ఆదరణ అయితే ఉంది. కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత కూడా అదే స్థాయిలో ఉండటంతో ఇంత తక్కువ సమయంలోనే jagan mohan reddyకి అంత ఆదరణ లభిస్తుందనే చెప్పాలి.